రాధికారమణ గోవింద గోవింద, గోపికారమణ గోవింద గోవింద, లక్ష్మీరమణ గోవింద గోవింద. ధ్వజము పట్టండి పండరి ధ్వజము నెత్తండి, నిజమైన శ్రీరంగని భజన చేయండి, రంగని నమ్మి కొల్వండి. జై ధ్వజము పట్టండి పండరి ధ్వజము నెత్తండి, నిజమైన శ్రీరంగని భజన చేయండి, రంగని నమ్మి కొల్వండి. భక్తి అనే పడవనికి భజన చేయండి, పండరిలో నుండి పుండరీకుని అండ చేరండి, పండరిపురమే చేరండి. జై ధ్వజము పట్టండి పండరి ధ్వజము నెత్తండి, నిజమైన శ్రీరంగని భజన చేయండి. గోవింద మురళియని కోరి వెడలండి, గోవింద మురళియని కోరి వెడలండి. భక్తులారా రంగడొకటి మరచిపోకండి, విఠలుని నమ్మి వేడండి. జై ధ్వజము పట్టండి పండరి జెండా నెత్తండి, నిజమైన శ్రీరంగని భజన చేయండి. ఆలు బిడ్డలన్నదమ్ములు ఆశించబోకండి, శాశ్వతమైన పదవులిచ్చే తల్లిని వేడండి, శ్రీ సక్కుబాయిని గొల్వండి. ధ్వజము పట్టండి పండరి ధ్వజము నెత్తండి, నిజమైన శ్రీరంగని భజన చేయండి, రంగని నమ్మి కొల్వండి. యవన ప్రాయ మనసు మీరు ఎగసి పడకండి, యవన ప్రాయమని మీరు ఎగసి పడకండి. యమని కింకరుల చిక్కి ఏడ్వబోకండి, మూన్నాళ్ళ ముచ్చటకే మురియబోకండి. దాత్రి కడప పండరి భక్త దాసుని నిలండి, నారాయణ దాసునికి దారి చూపండి, శ్రీ కడప రంగని వేడండి. జై ధ్వజము పట్టండి పండరి ధ్వజము నెత్తండి, నిజమైన శ్రీరంగని భజన చేయండి, రంగని నమ్మి కొల్వండి. జై ఆంజనేయ వరద గోవింద గోవింద, లక్ష్మీరమణ గోవింద గోవింద, రాధికారమణ గోవింద గోవింద. నమ పార్వతీపతి హర హర మహాదేవ శంభో శంకర.